హలో అండి, అందరికీ బిలేటెడ్ హ్యాపీ sankranthi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. And welcome to my channel mom of Yash Pandu. ఈ వీడియో ఏంటి అంటే మేము sankranthi పండుగ రోజు ఏమేం చేసుకున్నాము 3 డేస్ అవన్నీ కూడా ఈ వీడియోలో ఉండబోతున్నాయి. ft time నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము sankranthi పండుగ 3 రోజులు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేవి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉండబోతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామా? ఇదైతే ఫస్ట్ bhogi రోజు వ్లాగ్ అండి. ఇదేంటంటే మేము ft time మా ఇంట్లో పండగ చేసుకుంటున్నాము. అంటే ఎవ్రీ ఇయర్ నేను అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తాను sankrantiకి వస్తే. ft time మాత్రం మా ఇంట్లో చేసుకుంటున్నాము, ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి ఇయర్ పండగ లేదు. రీసెంట్గానే నానమ్మ చనిపోయింది. సో వాళ్ళకి festival లేదు కాబట్టి వాళ్ళని కూడా ఇక్కడికే పిలిచి ఇక్కడే పండగ చేసుకుంటున్నాము. ఇది నాకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అన్నమాట. ft time sankrantiకి మా ఇంట్లో చేసుకోవడం.
ఎవ్రీ
ఇయర్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ మమ్మీ లేచి వాకిలంతా ఊడ్చేసి కలర్ వేసేసి అప్పుడు నన్ను లేపుతూ ఉంటుంది ముగ్గేయమని. నేనేమో పడుకుంటాను ఒక 5 మినిట్స్ 5 మినిట్స్ అని. కానీ ఇవాళ మాత్రం అందరికంటే ముందు ఫస్ట్ నేనే లేచాను 5 o'clock. ఇంకా అక్కడంటే అమ్మ చేసుకుంటుంది కాబట్టి ధైర్యంగా పడుకుంటాం, కానీ మన ఇంట్లో మనమే చేసుకోవాలి కదా. సో పొద్దున్నే 5 o'clockకే లేచాను. ఇంకా bhogi కదా, muggulu పెట్టి గొబ్బెమ్మ పెట్టుకుందామని. ఇంకా ఆ రోజు మండే కూడా కదా, పూజ కూడా చేసుకుంటాను కదా నేను ఎవ్రీ మండే. సో సండే రోజు ఈవినింగే మా మరదలు వచ్చేసింది అనమాట. మమ్మీ వాళ్ళు ఈవినింగ్ వస్తా అని చెప్పారు, bhogi రోజు ఈవినింగ్. సండే ఈవినింగ్ ఇంకా తను వచ్చింది కాబట్టి నాకు కొంచెం ఫ్రీగా అయింది. నేనైతే పూజ ఇంకా గడప పూజ, వాకిలి బయట పని అంతా చూసుకున్నాను. వంట పని మొత్తం పాపం మా మరదలే చేసేసుకుంది. సో తను వంట చేస్తుంది కాబట్టి ఇంకా నేను ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే గడపలంతా కడిగేసుకొని పూజించుకుంటున్నాను. ఆ రోజు మార్నింగ్ అయితే నాకైతే కొంచెం హెల్తీగానే అనిపించింది. అసలు ft time కదా ఇక్కడ పండగ చేసుకోవడం ఒక్కదాన్ని. ఊరికూరికే మమ్మీ వాళ్ళు గుర్తొచ్చారు, అక్కడ ఉంటే ఎలా ఉండేది ఏంటి అని. మా డాడీ అయితే పొద్దున్నే లేపుతాడన్నమాట. ఆ రోజు సన్ రైజ్ అవ్వక ముందే స్నానం చేసుకోవాలి, లేదంటే గాడిద శరీరం మనకు, మన శరీరం గాడిదకు వస్తుంది అని అలా భయపెట్టించేవాడు. అంటే స్కిన్ అలర్జీస్, మన స్కిన్ అంతా తెల్లగా బూడిదలాగా అయిపోతుందంట, bhogi రోజు పొద్దున్నే స్నానం చేసుకోవాలి అని చెప్పేసి అలా చెప్పేవాడు అన్నమాట. సో అవన్నీ గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా పని అయితే చేసుకుంటూ ఉన్నాము నేను మా మరదలు. ఇక్కడైతే గడప పూజించేసుకున్నాను. వాకిలు కూడా పొద్దున్నే ఫస్టే కడిగేసుకున్న తర్వాతనే స్నానం చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు మా వారు అందరూ కూడా పొద్దున్నే లేచి bhogi మంటలు పెట్టారు.
పిల్లలు అక్కడే ఉన్నారు bhogi మంటల దగ్గర, నేనైతే ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఇంకా పండగ ప్లస్ మండే రెండు కలిసి వచ్చాయి కదా, అందుకని నేనైతే పూజ రూమ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఫొటోస్ అన్నీ పూజించుకున్నాను. పూజ సామాన్ అంతా తోమేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. మా మరదలు వంటతో పాటు ఇంకా పూజలోకి సేమియా కూడా చేసేసింది. తను కూడా మండే ఫాస్టింగ్ ఉంటుంది. సో తను కూడా పొద్దున్నే లేచి స్నానం చేసిన తర్వాతనే వంట చేయడం స్టార్ట్ చేసింది అనమాట. సో ఎలాగో పూజ చేస్తున్నాను కదా అని చెప్పి సేమియా చేసి ఇచ్చేసింది నైవేద్యం పెట్టడానికి. సేమియా కూడా నైవేద్యం పెట్టేశాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నా పూజ కంప్లీట్ అయిపోయేసరికి ఇంట్లో వాళ్ళందరూ స్నానాలు చేసుకొని వచ్చేసారు. మా వారికి ఆఫీస్ ఉందని చెప్పి రెడీ అయిపోయారు. ఇంకా పిల్లలు కూడా స్నానాలు చేసేసుకున్నారు. పూజ అయిపోయిన వెంటనే ఇంకా వాళ్ళకు కూడా బొట్టు పెట్టాను. ఇంకా వెళ్ళిపోయారు పతంగిలు ఎగరేసుకోవడానికి. ఆ రోజు అసలు ఈవినింగ్ వరకు ఇంట్లో కూడా రాలేదు. ఎప్పుడైనా సరే sankranthi వచ్చిందంటే ఒక 15 డేస్ అసలు ఇంట్లోనే ఉండరు, పండగకి ముందు పండుగ తర్వాత. హ్యాపీ Pongal చెప్తున్నాడు మీకు మా యశు. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత పండగకి ఎలాగైనా కొన్ని అయినా అప్పాలు చేసుకుందాం అని చెప్పేసి ఇంకా మేమే ట్రై చేస్తున్నాం ఫస్ట్ టైము. మేమైతే ఓన్గా ఎప్పుడూ చేయలేదండి, అమ్మనే చేస్తుంది, మేము హెల్ప్ చేస్తామంతే. కాకపోతే ఇంకా ఈసారి ట్రై చేద్దాంలే, అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఏదో ఒకటి కొన్ని కంప్లీట్ చేసి పెట్టుకుందామని గారప్పలు చేయడానికైతే పిండి కలుపుతున్నాము. అదేనండి కారపప్పలు, గారప్పలు అని కూడా అంటారు కదా తెలంగాణలో. మామూలుగా మనం సర్వపిండి చేసుకుంటాం కదా, కొంచెం అదే ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే ఎక్కువ పిండి కదా, అందుకనే కొంచెం భయపడ్డాము.
మంచిగా కావాలి. ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నాం. పెద్ద వంట, పెద్ద అప్పలు. murukulu అంటే రేపు మా అమ్మ వచ్చినాక చేయించుకుందాంలే. ఫస్ట్ అయితే ఇవి ట్రై చేద్దాం. ఓకే, మీరు చేసుకున్నారా పండగ అప్పలు? బాయ్.
విన్నారు కదా, ఇలా కొంచెం భయపడుతూ భయపడుతూ స్టార్ట్ అయితే చేసాము. కానీ పర్లేదండి, బాగానే వచ్చాయి అప్పాలు. మంచిగా ఉప్పు కారం అన్నీ బాగున్నాయని చెప్పారు మా వాళ్ళందరూ, మంచిగా మెచ్చుకున్నారు. మార్నింగ్ నుండి కంటిన్యూస్గా పని చేస్తూనే ఉన్నాము. ఇంకా అనుకుంటూ అనుకుంటూ 1, 1:30, 2 అయిపోయింది. ఇంకా సరే లంచ్ చేసేసి తర్వాత చేద్దామని చెప్పి సగం వరకు చేసి ఆపేసి ఇంకా తర్వాత లంచ్ అయితే చేసాము. మళ్ళీ మా చిన్న పాప కూడా ఉంది కదా, ఇంకా తను కూడా కొంచెం సతాయిస్తూ ఉందన్నమాట. సో కొంచెం తనకు తినిపించేసి పడుకోబెడితే కొంచెం ఫ్రీగా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా మా వాళ్ళైతే ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోయారు, మా తమ్ముడు మా ఆయన. వాళ్ళు ఉంటే కొంచెం పిల్లల్ని చూసుకునే వాళ్ళు. ఇంకా మా పిల్లలైతే మొత్తం బిల్డింగ్ పైన కైట్స్ ఎగరేసుకోవడానికే సరిపోయింది. కాబట్టి ఇంకా చిన్న పాపతో కొంచెం ఇబ్బంది అయితే పడ్డాము, కానీ పర్లేదు. అందుకనే మేము స్టవ్ కింద పెట్టుకోలేదు, లేదంటే పెద్ద స్టవ్ కింద పెట్టి చేద్దాం అనుకున్నాం. కానీ పాప పాకుతుంది కదా, మళ్ళీ అంబాడుకుంటూ వస్తుందేమో అని భయపడి పైన నిల్చొనే చేసాము మొత్తం అన్నీ కూడా.
ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చేసేస్తున్నాము. ఫాస్టింగ్ అని చెప్పాను కదా, మధ్యాహ్నం ఒక టైం అయితే రైస్ తింటామండి. తర్వాత ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి చిన్నగా లైట్గా తినేస్తామంతే. మొత్తానికి ఏం తినకుండా ఉండము. మొత్తానికే తినకుండా ఉంటే ఇంకా పని చేసుకోవడానికి ఓపిక ఉండదు కదా. సో కంపల్సరీ మధ్యాహ్నం అయితే ఒక పూట రైస్ తింటామండి. మా కోడలు చూసారా ఎలా ఆడుకుంటుందో, అస్సలే పడుకోలేదు. పనున్నప్పుడు మాత్రం అస్సలు పడుకోదు రాక్షసి. ఇంకా తినేసిన తర్వాత మిగిలిన పిండితో అప్పాలు అయితే చేసేసుకున్నాము. చేసిన తర్వాత ఇంకా పిల్లలకు bhogipallu పోయాలి. అసలు మార్నింగ్ పోయాల్సింది, ఇంకా వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళారు కదా అని చెప్పి వదిలేసాను. ఇంకా అంత పని అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా అప్పుడు వచ్చేసి bhogipallu అయితే పోస్తున్నాను. యాక్చువల్లీ నేను నలుగురికి పోద్దాము అని అనుకున్నాను, కాకపోతే అమ్మకు కాల్ చేస్తే చెప్పింది వద్దు పండగ లేదు కదా పోయొద్దు అని చెప్పింది. సో అందుకని మా కోడళ్ళకు పోయలేదు, వీళ్ళకే పోసాను. కానీ మా పెద్ద కోడలు అయితే ఏడుస్తుంది, నాకు కూడా కావాలి నాకు కూడా కావాలి అని చెప్పి. అంటే తను పోయించుకోవడానికి కాదు, ఆమె పోస్తుందంట నాతో పాటు. వద్దమ్మా పిల్లలు పోయొద్దు పెద్దవాళ్ళే పోయాలి అని చెప్తే ఇంకా అట్లనే కూర్చొని ఏడుస్తూనే ఉంది. ఇంకా అప్పటికి మా అమ్మ కూడా వచ్చేసింది. ఇంకా బయటికి తీసుకెళ్ళి షాప్కి ఏదో కొనిపించుకొని వచ్చిందనమాట మర్పించడానికి. సో ఇంకా వీళ్ళిద్దరికైతే bhogipallu పోసేసాను. ఎవరికి ఎన్ని డబ్బులు వచ్చాయని లెక్క పెట్టుకుంటున్నారు ఇక్కడ.
అంకిల్ పైసల కోసం కొట్లాడు.
భోగిపళ్ళల్లో వేస్తాం కదా కాయిన్స్, అవన్నీ కౌంట్ చేసుకుంటున్నారు అనమాట.
ఇద్దరు ఇటు చూడండి. No only photos.
Hello, అయిపోయాయి bhogipallu పోసుకోవడం. ఏ ఎక్కిరిస్తున్నావు పిల్ల? ఇంకా అమ్మ వాళ్ళు ఇప్పుడే వచ్చారు. డాడీ రెస్ట్ తీసుకుంటున్నాడు. Hi mummy. Hi. రాగానే బొక్క పెట్టేసిర్రు మన్మర్లు మన్మరాళ్ళు అందరు కలిసి. ఎంత ఏంటి చాక్లెట్?
చాక్లెట్
ఏది నా చాక్లెట్ ఏది?
చాక్లెట్ నేను అత్త చాక్లెట్ ఏది?
అమ్మో నా చాక్లెట్ కొట్టేసిర్రు దొంగలు. మా మేడం ఏమో పన్నీర్ కర్రీ చేస్తుంది ఈవినింగ్ చపాతీకి. ఈవినింగ్ డిన్నర్లోకి చపాతీ ఇంకా పన్నీర్ కర్రీ. పెట్టు. Thank you. Chapati ready అయిపోయినాయి. ఏది చపాతీస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు కర్రీ రెడీ అవుతుంది. మా కిచెన్ చూడండి, భయపడకండి, ఘోరంగా ఉంది. అమ్మో ఇదంతా క్లీన్ చేసుకోవడానికే ఒక రోజు పడుతుందేమోరా మనకు. ఈ గిన్నెలు తోమడానికి ఒక 2-3 గంటలు పడుతుందా?
మబ్బుల నాలుగు ఇట్లు వేస్తూ ఉంటుంది మమ్మీ.
బో నువ్వు రెస్ట్ తీసుకోలే పాపం, తిరిగి
నాలుగు లేసుడు కన్నా ఇప్పుడు రాత్రి తోముతాడు, పొద్దుగాల లేపేసి మళ్ళీ
ఏ ఏమొద్దు, నాకు మేలుకొస్తే నిద్ర పట్టదు.
ఏ ఇప్పుడు తిన్నాక తోమేద్దాంలే.
తోమేసుకుందాం ఎంతసేపా.
తినేసి కొద్దిసేపు కూర్చున్నామంటే జర ఎనర్జీ వస్తుంది, తోమేసుకుంటే అయిపోతుంది.
మబ్బుల లేపుతా murukulu చేసుకోరు.
నైట్ ఎంతసేపు అని ఉంటాం కానీ పొద్దున్న లేవసాడు అంటే కాదు పని.
ఏం కాదు.
నైటే చేసేసుకొని పండుకుంటే నిమ్మలంగా ఉంటుంది.
ఏడా మమ్మీ కాదు.
ఇక మీరు వండుకోరు, మేము చేసుకుంటాం. పిల్లల్ని పక్కన వేసుకొని వండుకోరు.
నువ్వు పిల్లల్ని చూసుకో, మేము చేసుకుంటాం. అయిపోయిందా ఇది? ఇంకా పన్నీర్ కట్ చేసేస్తే అయిపోతుంది.
కొన్ని కొన్ని
ఇక
రేపు రేపు ఎల్లుండి చేసుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టు.
ఏది మిక్సీ పట్టాలి?
ఇందులో వాటర్ పోసి మిక్సీ.
పడదాం,
భావన్ శనగపిండి తెమ్మనపోయినా.
చేసుకుందాం. ఎల్లుండి చేద్దాంలే ఇక, మళ్ళీ రేపు పండగనే ఉంటుంది ఇక.
రేపు అంత తయారవడం అది ఇది ఉంటుంది మనకి.
రేపు ఉట్టి వంటనే, పిండి వంటలు ఏం పెట్టుకోవద్దు.
ఇగో మిక్సీ ఒక్కటి నువ్వే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా ఇంట్లో హడావడి, పండుగ స్టార్ట్ అయిపోయింది. మీరు చూడు ఎట్లా నవ్వుతుందో. బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
ఎక్కడ పిల్లలు బయటనే ఉన్నాయి.
అబ్బో ఎట్లా చూస్తుంది చూడు దొంగ పిల్ల.
ఈ డిస్కషన్ అంతా నైట్ చేసుకునే మురుకుల గురించి అన్నమాట. మా మమ్మీ ఏమో రేపు చేసుకుందాం అంటుంది. ఇంకా రేపు పండగ కదా, మంచిగా ఎంజాయ్ చేయాలి, స్టవ్ దగ్గరికి ఏం రావద్దు, ఓన్లీ వంట చేసుకుందాము, ఇప్పుడు నైటే చేసేసి పడుకుందాము అని చెప్పి ఇంకా మేము ఫిక్స్ అయినాం అనమాట. సో నైటే మురుకులు చేసుకొని పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ హ్యాపీగా ఓన్లీ festival కి మాత్రం రెడీ అయిపోయి ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు అని మా ప్లాన్ అన్నమాట. ఇక్కడ పన్నీర్ కర్రీ కోసం అయితే నేను పన్నీర్ కట్ చేస్తున్నాను. ముందే ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే మనకు చిన్న చిన్న పీసెస్గా విరిగిపోవడం అట్లా ఏమీ ఉండదన్నమాట. సో ఇలా ఫుల్గా ఒకసారి ఫ్రై చేసుకొని కట్ చేసుకుంటాను. ఫైనల్గా మురుకులు చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. మమ్మీ వద్దు వద్దు అన్నా కూడా ఇంకా స్టార్ట్ చేసాము. పడుకోమన్నాము మమ్మీని, కానీ ఇంకా మేము చేస్తుంటే ఆమె పడుకోదు కదా, కూర్చుంది. అలాగే ఇంకొకరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చేసినా కూడా నైట్ 1 అయిపోయింది అన్నీ కంప్లీట్ అయిపోయేసరికి. ఇంకా ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేచాం కదా ఆ రోజు, bhogi రోజు 5 o'clockకి ఫుల్ నిద్ర వచ్చేస్తుంది అందరికీ. ఇంకా ఓన్లీ ఆ వంటలు ఒక్కటి పక్కన పెట్టేసాము, ఇంకెక్కడిదక్కడ వదిలేసి అలాగే పడుకున్నాము. అసలు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేద్దాం అనుకున్నాం పండగ రోజు కూడా, కానీ అస్సలు మెలకువే రాలేదు. 7 అయిపోయింది అనుకుంటా లేచేసరికి.
గుడ్ మార్నింగ్, ముగ్గులు వేసుకుంటున్నాం మేము. హ్యాపీ Pongal.
అయిపోయింది కదా.
అయిపోయిందా?
Good morning. ఇదైతే sankranthi రోజు తీసిన వ్లాగ్ అండి.
sankranthi రోజు మార్నింగే లేచి ముగ్గు అయితే పెట్టుకున్నాము. మార్నింగ్ అంటే 7 అయిపోయిందండి లేచేసరికి. ముందు రోజు నైట్ murukulu చేసుకున్నామని చెప్పాను కదా, సో పడుకునేసరికి 1 అయింది. సో అందుకని పొద్దున్న లేట్గా లేచాము కొంచెము. ఇంకా లేవగానే muggulu పెట్టుకొని అది ఇది చేసుకునేసరికి 8:30 9 అయిపోయింది. ఇక్కడ వంట చేసుకోవడానికి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. పండగ కదా, కొంచెం స్పెషల్స్ ఉండాలి. ఇంకా మా మమ్మీ అయితే పూరీలు చేయడానికి పిండి కలుపుతుంది. ఇక్కడ బగారన్నం కోసం నేనైతే అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టేశాను. ఇంకా మా వారు పొద్దున్నే లేచి వెళ్ళారు మటన్ అవి తీసుకురావడానికి, తెచ్చి పెట్టేశారు. కొంచెం టీ తాగేసామంతే. టీ తాగి ఇంకా పని స్టార్ట్ చేసుకున్నాము. ఆ రోజు మేమైతే మటన్ గ్రేవీ కర్రీ చేసుకున్నాము. చికెన్ కూడా, చికెన్ గ్రేవీ కర్రీ, ఇంకా పూరీలు, బగారా రైస్, రైతా ఇవన్నీ చేసుకున్నాము.
మార్నింగ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో mutton
mutton curry, next వచ్చేసి చికెన్ కర్రీ.
వావ్, చికెన్ కర్రీ చూపిస్తాను ఆగండి ఫ్రెండ్స్.
తుకుతుకులాడిపోతుంది.
కుతకుతలాడుతుంది.
ఇవన్నీ మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. అక్కడ మా మమ్మీ పిండి పిసుకుతుంది.
మా మాటలు విని ఇదేంటో పిచ్చోళ్ళు అనుకోకండి, నేను మా మరదలు ఉంటే ఇలాగే మాట్లాడుకుంటాము, సరదాగా జోక్స్ వేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా ఈవినింగ్ మా బాబాయ్ పిన్ని వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళని కూడా పిలిచాం, వాళ్ళకు కూడా పండగ ఉండదు కదా. ఇంకా ఆ రోజైతే ఫుల్ ఎంజాయ్ చేసాము, రీల్స్ వీడియోస్ ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. అవన్నీ కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. ఇంకా ఆ రోజు పండగ అయితే అయిపోయింది. నెక్స్ట్ డే ఇదైతే రథం ముగ్గు చూస్తే మీకు అర్థమైపోయింది కదా, kanuma రోజు. kanuma రోజు ఇంకా ఈ ముగ్గు అయితే మా మమ్మీనే వేసింది. తను ముగ్గేసిన తర్వాత నేనైతే కలర్స్ వేసేసాను. ఇంకా కొన్ని పిండి వంటలు చేసుకుందామని చెప్పేసి ముందు రోజే నైట్ బియ్యం నానబెట్టేసి మిక్సీలోనే పట్టేశాను. సకినాలకు అరిసెలకు సేమ్ ఒకటే పిండి ఉంటుంది కదా, పట్టేసుకొని ఇంకా ariselu అయితే చేసుకున్నాము. ariselu చేసుకున్న తర్వాత ఇంకొంచెం పిండి దాంట్లోనే మిగిల్చి sakinalu కూడా చేసేసుకున్నాము. ఇంక ఇవన్నీ చేసుకోవడంతోనే kanuma రోజు మొత్తం స్టవ్ దగ్గరే అయిపోయింది మా పని. ఇంకా నైట్కి అయితే మా తమ్ముడు sankrantikivastunnam మూవీకి టికెట్స్ బుక్ చేశాడు. సో నైట్ అయితే మూవీకి వెళ్ళిపోయాం అందరం కలిసి. 9 o'clock show. Movie అయితే చాలా బాగుంది. ఫుల్ 2.5 hours నవ్వుతూనే ఉన్నాము. చాలా అంటే చాలా ఎంటర్టైనింగ్గా ఉంది సినిమా. మంచిగా ఎంజాయ్ చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి 12, 12:30.
మా మమ్మీ అయితే మూవీకి రాలేదు, ఇంకా తనకు ఓపిక లేదు, ఇంటికి వెళ్ళి పడుకుంటానని చెప్పింది. సో వెళ్ళే దారిలోనే ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా. ఇంకా వెళ్ళేటప్పుడే మమ్మీని డ్రాప్ చేసి వెళ్ళిపోయాము. మూవీ నుండి వచ్చేటప్పుడు ఇంకా మా మరదలు వాళ్ళని కూడా డ్రాప్ చేసి మేము ఇంటికి వచ్చేసరికి ఇంకా 12:30 అయిపోయింది.
ఇలా గడిచిపోయిందండి మా 3 డేస్ festival అమ్మ వాళ్ళతో. 1st time మా ఇంట్లో జరుపుకోవడం కొంచెం మంచిగా అనిపించింది. ఇక్కడ మా పండు వాళ్ళైతే ఏదో వీడియో తీస్తున్నారు, మూవీకి వెళ్ళే ముందు మేము మూవీకి వెళ్తున్నాము అది ఇది అని చెప్పి. మా చిట్టి తల్లి అంటే మా కోడలు మా పండు ఇద్దరు కలిసి వీడియో తీస్తున్నారు. ఒక్కసారి వినేసేయండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు. ఇంకా నేను కూడా ఉంటానండి. ఇంకొక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దండి, కామెంట్ చేయండి. ఓకే మరి ఉంటాను, బాయ్.
ముందైతే ఆగండి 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 ఆగండి.
ఒకసారి వీళ్ళ మాటలు కూడా వినేసి ఇంకా వీడియో ఎండ్ చేసేసేయండి.
మా చిన్నమ్మ ఒకటి చెప్తుందంట, ఓకేనా?
Bye bye.
గో.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్, సబ్స్క్రైబ్,
బాయ్.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
బాయ్ అప్పు.
Bye.
Thank you.
Thank you friends.
Bye.
Bye.